ఇంకా నయం, అడవిలో ఈ పళ్ళైనా దొరికాయి. ఇది మన వాళ్ళు చూసినట్టయితే అశోకవనంలో ఆంజనేయుడు సీతను చూసినంత సంతోషిస్తారు. ఏ
ఎవరు నువ్వు ఈ అడవిలో ఒంటరిగా?
ఓహోహో, అమ్మాయే, నేను జలకన్య అనుకున్నాను. అవును, ఈ అడవిలోకి నువ్వెలా వచ్చావు ఒంటరిగా?
ఒంటరిగున్నానా? నేనుండే చోటిదే.
ఇది నీ చోట? అది సంగతి. దీన్ని కనుక మా వాళ్ళు చూసున్నట్టయితే దీన్ని విడదీసి ప్లాట్లేసి అమ్మి పారేసి ఉండేవాళ్ళు. అమ్మా, నీ పేరేంటి?
చెక్కమ్మ.
జక్కమ్మ. నువ్వు వస్తావా కొంచెం పక్కకి? అయ్యో ఎంత సిగ్గమ్మా.
ఎందుకయ్యా పిలుస్తున్నావు?
ఎందుకే, నాకు ఇటువంటి పళ్ళు ఇంకా కావాలి.
ఇలాంటివా? అటుపక్కొస్తే కావలసినన్నున్నాయి.
అయితే పద తెచ్చుకుందాం.
అయ్యయ్యో, ముట్టుకున్నాడు ముట్టుకున్నాడు ముట్టుకున్నాడు.
అయ్యో, ముట్టుకుంటే ఏంటి?
మా జాతి ఆచారం ప్రకారం నా చేయి ఎవరు ముట్టుకుంటే వాళ్ళే నాకు మొగుడు.
నువ్వు బస్సులో రైళ్లు ఎక్కమాకు, లెక్కలేనంత మంది మగాళ్ళు రాసుకుని వెళ్తారు. వాళ్ళంతా నీకు మొగుళ్ళైపోగలరా? అర్థం లేని ఆచారం అమ్మా ఇది.
ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటావా? మా వాళ్ళందరినీ పిలవమంటావా?
నిన్ను చూస్తేనే భయంగా ఉంది. మీ వాళ్ళు కూడానా? అక్కడ జంట ఆకలి మంటలతో ఉన్నారు. ఇవి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వచ్చి నిన్ను కట్టుకుంటానే.
నిజంగానా?
నిజంగానే నీలాంటి అమ్మాయిలు వదులుకోగలనా?
అయితే రా.
ఇదిగో అటు చూడండి.
అయ్యయ్యో రంగా, పులికి బలైపోయావా? రాత్రే చెప్పాడు పులి ఎముకల్ని తినదని.
ఇప్పుడు కుక్క తినేస్తుంది.
అయ్యో రంగా, ఎంత పని జరిగింది రంగా.
ఏమండి, అటు చూడండి.
అశోక్.
రంగా, నువ్వు చావలేదా?
ఎందుకు చావాలి?
ఈ ఎముకలని నీవేననుకుని ఏడుస్తున్నావు.
ఇవి మనిషి ఎముకలా? పశువు ఎముకలకి మనిషి ఎముకలకి తేడా తెలియని నీలాంటి వాళ్ళు ఉన్నందువల్లే ఊళ్ళో మిలిటరీ హోటల్ చాలా ఎక్కువైపోయాయి. ఏది పెట్టినా చూడకుండా లబక్ లబకమని తినేస్తున్నారు.
అవును, ఇంతసేపు ఎక్కడికి వెళ్లారు? ఎక్కడవి ఎన్ని పళ్ళు?
అడవి లోపలికి వెళ్ళాను, ఇవి దిక్కు లేకుండా పడున్నాయి, ఏరుకుని తెచ్చాను, తీసుకుని తినండి.
అవును, పళ్ళు అడవిలో దొరికినాయి సరే, తట్టెక్కడ దొరికింది?
నాకు ముందు ఎవడో అడుక్కునేవాడు పారేసుంటాడు, దాన్ని నేను తీసుకొచ్చాను. అడ్డమైనవి అడగండి రా, బదులు చెప్పొద్దా నేను? అయితే ఒక పని చేద్దాం, మనం సీతారామ లక్ష్మణులాగా ఇక్కడే ఉండొచ్చు. ఎందుకంటే మనల్ని పట్టుకున్న పదహారు సంవత్సరాలే, లోటు ఒకటే, ఆంజనేయుడు లేడు అంతే. మా వర్క్షాప్లో ఉన్నారు, కావాలంటే తెచ్చుకోవచ్చు. ఏదో మ్యూజిక్ ట్రూప్ వెళ్తున్నట్టుంది, అడవిలో పాడుకుంటూ పోతున్నారు. ఆ, ఎంత పెద్ద గుంపు వస్తుందో.
ఓరమాయనా,
ఆయనే.
నేను కాదు, నేను కాదు, కార్మిక సంఘమేమో.
ఓయ్, ఎవరయ్యా మీరు? ముయ్యవయ్యా, ఇతన్ని ఎందుకు బెదిరిస్తున్నారు?
ఈయన గోరు ఆనంగులకి మాయమాటలు చెప్పి ఇవన్నీ తెచ్చినాడు.
అందుకని ఇప్పుడేం చేస్తారు?
అందుకని మిమ్మల్ని ఆయన గోరిని మా గూడానికి తీసుకెళ్తామండి.
తీసుకువెళ్ళి ఏం చేస్తారు?
మీరు ముందుగా నడవండి, ఆయన పల్లకీలో మేం మోసుకెళ్తాం.
ఇతన్నే ఎందుకు పలకలో తీసుకెళ్తారు?
మా కులంతోడు మా మతంతోడు మా అల్లుడు గారిని పల్లకీలోనే తీసుకెళ్తాం.
ఏంటి అల్లుడు గారా?
అవునండి. ఏంట్రా చూస్తూ ఉంటారు, అల్లుడు గారిని పల్లకీలో ఎక్కించండి.
ఆగండి, ఉండవయ్యా. రే కాస్త చూసినటువంటి రా, నన్ను కింద పడేస్తారు. పాచి పళ్ళోళ్ళందరూ పల్లకి మోస్తున్నారు. అబ్బా ఎంత సమ్మగా ఉందో.
మమ్మల్ని ఇలా కట్టిపడేసి ఎందుకు అలా నవ్వుతున్నావు?
ఈడు మా అమ్మి మంగ చేయి పట్టేసినాడు. మా యాచారం ప్రకారం చేయి పట్టినోడితోనే తాళి కట్టిపిస్తాం.
అయ్యయ్యో, ఈ విషయం నాకు ముందే తెలుసుంటే చేతిలో గ్లౌజులు తొడుక్కుని ముట్టుకునేవాడిని.
అడవిలో అమ్మాయిని ముట్టుకున్న విషయం నాతో చెప్పలేదే.
మన దేశంలో అమ్మాయిలు ముట్టుకోవడం పెద్ద విషయం ఏం కాదు.
ఏం ఊసులాడుకుంటున్నారు? ఏయ్, మా అమ్మిని ఏం చేయబోతుండావు?
ఒరే డస్ట్బిన్ తలకాయ, కట్టుకోపోతే ఏం చేస్తావురా?
ఇంత ముగ్గురిని తోలు ఉడిసి ఉప్పులో పెట్టిస్తాం.
ఏమయ్యా వీళ్ళందరూ మారిపోయారు అన్నారు కదా, ఇంకా మారలేదా వీళ్ళు?
హే, మన ఆచారం ప్రకారం యోహో.
అశోకు అశోకు, ఆ డస్ట్బిన్ తలకాయ వాడు వస్తున్నాడు.
ఏయ్, మా కట్టుబాటుకి మీరు ఒప్పుకోవాలా? రేపు సూర్యోదయానికి ముందుగాల మీ తలకాయలు హుష్.
ఏ సూర్యోదయానికి ముందుగా కత్తి నరకడానికి పనిచేయదా?
ఏయ్ ముయ్యరా.
ఏం పాడాలా?
ఏయ్ కట్టుబాట కత్తా.
రంగా రంగా సో రంగా,
ఊరుకోవయ్యా, వీడు అరుస్తున్నాడు, నువ్వు అరుస్తున్నావు. ఎందుకురా ఉషు?
మాట్లాడకుండా అమ్మాయిని చేసుకుంటావా? మేమిద్దరం తప్పించుకుంటాం.
ఏంటి వేళాకోళమా? మీరిద్దరూ తప్పించుకోవడానికి జీవితకాలం ఆ అమ్మాయిని కట్టుకుని ఈ అడవిలో ఏడాలా? ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని అడిగినందుకు నాకే కర్మ. పోవయ్యా.
ఏయ్ ఒప్పు సింటివా లేదా?
ఒప్పుకోను.
<laughs> ఒప్పు లేదా?
<laughs> అవునరా,
ఏయ్ మీరందరూ పోండ్రి, నిద్రపోండ్రి.
సంతోషం, కాళ్ళు బీకేస్తున్నాయి.
నిన్ను కాదబ్బో, రేపు పొద్దు ముంగాల ఈ ముగ్గురు మనుషులు తలకాయలో నరుకుండ్రి.
మరెవరిని? ఆమో.
ఈడి కార్యం మాత్రం నాకు చేర్చండ్రి.
ఏం బాబు మిలిటరీ హోటల్ పెట్టావా?
హే
ఏ బాబు నా మాట వినవయ్యా, నేను చెప్పేది వినవయ్యా. ఒరే బండోడా, నా దానికంటే వీళ్ళు ఎవరు బాగుంటుంది. వీడు యూత్, నువ్వు నోర్మి.
ఆపరా.
వాడు ఎవరు మెదడని ఏదో వాగుతున్నాడు. ఈ అడవిలోనే నన్ను ఖైమా చేసేలా ఉన్నారే.
ఎవరు? నువ్వా?
నేనే. మీరిక్కడే ఉంటే రేపు ఉదయాన్నే మా వాళ్ళు మీ తల తీసేస్తారు. నేను కట్లిప్పేస్తాను, మీరు తప్పించుకొని పారిపోండి.
ఇంత కారు చీకట్లో కూడా ఒక చిన్న వెలుగు.
<laughs> నా గురించేగా అనేది?
కాదు, ఆ డ్యూటీ గురించి అన్నాను. కట్లెప్పది.
అయ్యో,
నా కట్లు విప్పినట్టే వాళ్ళు కూడా విప్పు. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు ఎలా చూసినా నా మనసేమీ మారదు. నువ్వు కట్లు విప్పినందుకు చాలా thanks. వెళ్ళు. ఏంటి సెంటిమెంట్గా వచ్చేస్తుంది? వెళ్ళమ్మా.
అమ్మయ్యా, ఈ అడవి మనుషుల దగ్గర నుంచి ఎలాగో తప్పించుకున్నాం.
సరే, ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఒకటి పోలీసులకు సరెండర్ అవ్వాలి, లేదా ఆ ఫోన్లో బెదిరించేవాడి కాళ్ళు పట్టుకోవాలి.
దానికి ముందు ఆ రాజాగాడి ముఠాని కనిపెట్టి తీరాలి. అలా చేస్తే మనకు శిక్ష కాస్తైనా తగ్గొచ్చు.
ఆ జేమ్స్ బాండ్ పనేదో నువ్వే చేయి. కావాలంటే తోడుగా ఆ అమ్మాయిని తీసుకువెళ్ళు. నన్ను వదలరా నాయనా.
రంగా ప్లీజ్, నా వల్ల నువ్వు చాలా కష్టపడ్డావు. ఈ టైంలో మాకు తోడుగా ఉన్నావంటే నేను కొండనైనా మోస్తాను.
కొండలు మోస్తావా? ఇక్కడ నా గుండెలు అదురుతున్నాయరా. కొండలెత్తడం నాకు తెలీదు, మెకానిక్ పనే నాకు తెలుసు. ఎందుకు బాబు ఏడుస్తున్నావని అడిగినందుకు
సో దేవి, నువ్వు హాస్టల్కి వెళ్ళు. నేను ప్రాబ్లంని సాల్వ్ చేసుకుని నిన్ను హాస్టల్కి వచ్చి కలుస్తాను. ఓకే?
ఓకే. కుక్కకు పనేమీ ఉండదు, దాని తిరుగుడు దేనికీ ఉండదు. నీ వల్లే కాదు, నీ వెంట నేను తిరగలేక చూస్తున్నాను.
ఏంటి, నేను కావాలని తప్పు చేశానా? అలా జరిగిపోతోంది, నేనే చేయను.
రైలు పరిచయం రైలుతోనే పోతుందంటారు.
దాన్ని నువ్వు జైలు వరకు తెచ్చావు. ఏం బాబు, ఇక నన్ను వదిలి నువ్వు వెళ్ళవా?
అలాగేనయ్యా.
అశోకు రంగా అంటే ఎవరండి ఇక్కడ? వాళ్ళకి ఫోన్ వచ్చిందండి.
వాడే, ఖచ్చితంగా వాడే. ఎక్కడున్నా ఫోన్లో బెదిరిస్తున్నాడు. వాడు నా చేతికి చిక్కాలి, చంపేస్తాను.
అవును, ఆల్రెడీ ఒక కూనీ చేసి నానా అవస్థలు మనం పడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో కూనీ చేయబోతున్నావా? రే, నీ ఆవేశం దేనికి? ఆ ఫోన్ చేసిన వాడితో నెమ్మదిగా మాట్లాడదాం రా. హలో, ఎవరు మాట్లాడేది?
నేనే మీ ఫోన్ అభిమానిని.
ఓ నువ్వా? ఏమయ్యా, మేం వెళ్ళిన చోటకల్లా ఫోన్ చేసి ఎందుకయ్యా మమ్మల్ని ఈ విధంగా చిత్రవత చేస్తున్నావు? వచ్చి ఒకేసారి చంపేరాదు.
ఇటీ
నా దృష్టి నుంచి నువ్వెక్కడికి తప్పించుకుని పోలేవు, అర్థమైందా?
రేయ్, తెలుసుకునేం చేస్తావురా?
ఇటీ
మా ఓనరు జానకిరామయ్య గారికి ఒకే ఒక కొడుకు, బోలెడంత ఆస్తి. ఆ కుర్రాన్ని చూసుకోవడానికి ఇద్దరు మనుషులు కావాలి. ఎవరన్నా ఉంటే చెప్పండి. ఇంట్లో ఉండే అతన్ని చూసుకోవాలి.
ఇంటి అడ్రస్ ఏంటి?
లేక్ ఏరియా తొమ్మిదో నంబర్, హరినిలయం.
ఒరే చూడు, వీడిని ఈ విధంగా చేసేవే, నీకు న్యాయంగా ఉందా? ఇదేం బుద్ధిరా నీకు? తగలరాని చోట తగిలి ప్రాణాలు పోతే ఏం చేయాలి?
పోతే పోని, మా అమ్మ చనిపోయాక వీడు చస్తే నాకేంటి, బతికితే నాకేంటి?
వింటున్నారండి వీడి మాటలు? ఇతనుంటే ఇంట్లో మేము ఎలా పని చేయాలి? లక్షల జీతం ఇచ్చినా కూడా ఏ విధవా ఇంట్లో పని చేయలేడు. రెండా వెళదాం.
అసలు పిల్లాడు కదండి వీడు, కత్తితో పొడుస్తున్నాడు, చేయి పట్టుకుంటే కొరుకుతున్నాడు.
అరే ఏం చెప్పమంటారండి ఈ నాగడాలు, వంటగదిలోకి వచ్చి ఒకటే అల్లరి చేస్తాడు.
నా చిన్నప్పుడు నేను ఎంత అనుకువగా ఉండేవాణ్ణి,
ఇప్పుడు మాత్రం పగలదీస్తున్నావా? అదే మందబుద్ధి.
ఒరేయ్, నేను మందబుద్ధి వాడినే ఒప్పుకున్నా. ఇలాంటి దుష్టుడు నాలాంటి మందబుద్ధి ఉన్న ఇంట్లో పనోడు లేకపోతే జరగదురా. జీతం ఇంకా పెంచుతానురా.
మాకు
అసలు మాకు జీతాలే
మాకు అసలు జీతాలే
జీతాలే వద్దు, మమ్మల్ని
వద్దు, మమ్మల్ని వదిలేయండి.
వద్దు, మమ్మల్ని
వదిలేయండి.
నమస్తే సార్.
ఎవరయ్యా మీరు? కొత్త వాళ్ళ ఉన్నారు, ఏం కావాలి మీకు?
ఈ ఇంట్లో పిల్లోని చూసుకోవడానికి ఇద్దరు మనుషులు కావాలట, అందుకే మేమిద్దరం వచ్చాం.
ఏమయ్యా ఎందుకలా నవ్వుతున్నారు?
అదేం లేదు, వాళ్ళంతా మా పిల్లాడి చేతిలో దెబ్బలు తిని పనొదిలి వెళ్ళిపోతున్నారు. మీరు వచ్చారుగా నవ్వుతున్నారు.
అలాగా, నేను అలా అనుకోలేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతున్నారు అనుకున్నాను.
ఏమనుకున్నారు మరి? వాళ్ళని చూస్తే తెలియడంలా? అందరికీ ఒక్కొక్క డిజైన్ వేశాడు.
అంత భయంకరుడా?
మీరుండండి బాబు.
దేవుడే వీళ్ళని కాపాడాలి.
దేవుడే మిమ్మల్ని కాపాడాలి.
ఉంటారుగా బాబు.
ఒరే అశోకు, మనం వచ్చిందని వెళ్ళిపోదామా?
వెళ్ళొచ్చు, బయటికి వెళితే మన పొజిషను.
తలుచుకుని చూస్తే దీనికంటే చాలా భయంకరం. ఇక్కడే ఉందాం.
బుడ్డోడేం చేసినా పర్వాలేదు, సర్దుకుపోదాం. సార్, మీ అబ్బాయి గురించి మీరేమీ దిగులు పడనక్కర్లేదు.
అతన్ని మా దారికి తెచ్చుకుంటాం.
మీ దారికా? అదేం దారి? ఏదో దారి. వీడిని జాగ్రత్తగా చూసుకోండి, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు.
ఏం చేద్దాం
పనిలో చేరిన వెంటనే ముందు మనం చేయవలసిన పని ఈ పిల్లాడి పళ్ళు పీకేయాలి, గోళ్ళు కూడా తీసేయాలి.
నెక్స్ట్? కరెక్ట్.
ఒరేయ్, త్వరగా టిఫిన్ తీసుకురండి. ఈ రోజు టిఫిన్ ఏంటి?
ఉప్మా జీడిపప్పు కొబ్బరి పొడేసి కమ్మగా వండింది, తిను.
ఉప్మా తినడానికి చేసింది, మొహానికి కొట్టడానికి కాదు.
నేను అలాగే కొడతాను.
కొట్టకూడదు బాబు.
ఏ అలాగే కొడతాను.
నన్ను కొట్టి చూపించు. ఓ
అరెరే, వెరీ గుడ్. చూడు బాబు, నీ కరాట కూడా వచ్చా?
అవునండి, నేను ఆరెంజ్ బెల్ట్ తీసుకున్నాను.
నువ్వయ్యా?
నేను బ్లాక్ బెల్ట్.
బ్లాక్ బెల్టా?
అవును, కాకినాడలో మా నాయన షాపులో కొన్నాడు. నేను స్కూలుకు వెళ్ళనని మారాన్ చేస్తే ఆ బెల్ట్తో నా వీపంతా పగలగొట్టి పారేశాడు. మీరు పెద్దయ్యాక తీసుకున్నారు, నేను చిన్నప్పుడే బెల్ట్ తీసుకున్నాను.
అమ్మయ్యా, మా అబ్బాయి నవ్వడం ఇన్ని రోజులు చూశాను.
ఇదే నవ్వు, ఏకపైన నవ్వుతాడు చూడండి.
ఎలాగైనా నవ్వితే చాలు. చూడండి బాబు, ఇక మీద మీరు బయటికి వెళ్ళకూడదు, ఇంటి లోపలే ఉండాలి.
సందేహమే వద్దు, ఇక్కడే ఉంటాం.
అవును, బయటికి వెళ్తే మళ్ళీ మేము లోపలికి వెళ్ళాలి.
సో
ఛీ, మా ఇంటి లోపలికి వెళ్ళాలి.
అయితే అలాగే అలాగే.
వీడు చాలా వింత మనిషిలా ఉన్నాడే.
Hello, Ashok here.
అతి తెలివిగా తప్పించుకుని బంగళాలో దాక్కుంటే నేను తెలుసుకోలేననుకున్నావా? అశోక్, హత్యానేరాన్ని కప్పిపుచ్చి ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్చి ప్రశాంతంగా ఉన్నాననుకున్నావా? నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలుస్తూనే ఉంటుంది.
తెలుసుకుని నువ్వు ఇప్పుడేం బీగుతావు? ఫోన్లో ఎందుకు బెదిరిస్తున్నావు?
ఎవరయ్యా బ్లాక్మెయిలరా? ఫోన్ ఎలా ఇవ్వు. ఏంటయ్యా దెయ్యంలాగా అప్పుడప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తావు? నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నావు, ఎదురుగా వచ్చి ఒకసారి కనపడవయ్యా.
మన కన్న తల్లిని ఎప్పుడూ మర్చిపోకూడదు. మోసాలు చేసేవాళ్ల చెంత చేరకూడదు.
అయ్యా,
ఆ
ఈ ఫోటోలో ఉన్నది ఎవరు?
విమల్ వాళ్ళమ్మ.
ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు?
ఆవిడ చనిపోయారు. అవునండి. ఆనందంగా ఉంటున్న ఇంట్లో పానకంలో పుడకలా Raja అనేవాడు చేరాడు. అయ్యగారిని పరిచయం చేసుకుని ఒకరోజు ఇంటికొచ్చాడు. అప్పుడే అమ్మగారికి పరిచయం అయ్యాడు. ఇలాగే ఫోటోలెన్నో తీసి అయ్యగారితో చెప్తానని బెదిరించేవాడు. ఆ అవమానం తట్టుకోలేక అమ్మగారు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు విమల్కి అన్నీ నేనే.
రంగా, ఆ విలన్ Raja కథతో పాటు ప్యారలల్గా మనతోనే వస్తున్నాడు.
వాడొట్టి బాణం మాత్రమేరా. ఆ బాణం ఉన్న అంబుల పొది వేరే ఎక్కడో ఉంది.
ముద్దుకృష్ణ, కేక్ కట్ చేయమ్మా.
చెయ్యను, చెయ్యనంటే చెయ్యను, చెయ్యను డాడీ.
చెప్పిన మాట వినవా?
బాబు ఏమంటున్నాడు?
ఏమి లేదు బాబు, ఇది ఆరో పుట్టినరోజు. ఐదేళ్ల వరకు వీళ్ళమ్ముంది. అమ్మ చచ్చిపోయిన తర్వాత పుట్టినరోజు జరుపుకోవాలని మొండికేస్తున్నాడు. ఈ వయసులోనే వీడి మాట వినడం లేదు. పెద్దయ్యాక.
మీరుండండి సార్, ఈ చిన్న వయసులోనే ఆల్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకునే అంత తెలివితేటలు ఉన్నాయి ఇతనికి.
బాలు, నువ్వు మంచి అబ్బాయి కాదు, కేక్ కట్ చేయి. That's good.
ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి, నా వేలే ఈ సన్నజాజులన్నీ, నా రాకే తుమ్మెదలే, నేనొస్తే పండుగలే. ఎస్పీలా నే పాడనా, జాక్సన్లా నేనాడనా, నేనేలే అందాల మన్మధుణ్ణి.